పల్నాడు జిల్లా వినుకొండలో జరిగిన రషీద్ హత్యలో కీలక అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. చనిపోయిన రషీద్, నిందితుడు జిలానీ ఇద్దరు వైసీపీ కార్యకర్తలే. రెండేళ్ల క్రితం జరిగిన ఓ గొడవలో తనపై అన్యాయంగా కేసు పెట్టి జైలుకు పంపించారని రషీద్పై జిలానీ పగ పెంచుకున్నాడు. అదును చూసి నడి రోడ్డుపై కర్కశంగా నరికి చంపాడు. పోలీసులు కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేశారు. వినుకొండలో ప్రత్యర్థి చేతిలో దారుణంగా చనిపోయిన షేక్ రషీద్, నిందితుడు షేక్ జిలానీ ఇద్దరూ ఏడాది క్రితం వరకు వైసీపీలోనే తిరిగారు. రెండు వేల ఇరవై రెండులో మొహర్రం రోజు పాత పశువుల ఆసుపత్రి సమీపంలో మద్యం తాగుతూ రెండు వర్గాలు బీరు సీసాలతో దాడి చేసుకున్నాయి. ఈ ఘటనలో జిలానీ బీరు సీసాతో ఒకరిని పొడవటంతో అతని తల, గొంతుపై గాయాలయ్యాయి. దాడి తర్వాత కొందరి ప్రోద్బలంతో జిలానీ ఇంటిపై రషీద్ దాడికి పాల్పడ్డాడు. జిలానీ సోదరుడు జానీ కుటుంబ సభ్యులను కొట్టి అక్కడే ఉన్న బుల్లెట్ బండిని తగలబెట్టారు. దీనిపై జిలానీ ఫిర్యాదు చేసినా పోలీసులు చర్యలేమీ తీసుకోలేదు. కానీ అంతకుముందు బీరు సీసాతో పొడిచాడని జిలానీపై హత్యాయత్నం కేసు నమోదు చేసి జైలుకు పంపించారు. దీంతో రషీద్పై జిలానీ కక్ష పెంచుకున్నాడు. అప్పట్నుంచి ఇద్దరి మధ్య విభేదాలు కొనసాగుతున్నాయి. ఎన్నికల సమయంలో ముస్లిం నాయకుల మధ్య జరిగిన ఘర్షణపై నమోదైన కేసుల్లో జిలానీ పేరును చేర్చారు. పగ పెంచుకున్న జిలానీ బుధవారం రాత్రి వినుకొండలో మద్యం దుకాణం నుంచి రషీద్ బయటకు రాగానే కొబ్బరి బొండాల కత్తితో నడి రోడ్డుపై అందరూ చూస్తుండగా దారుణంగా నరికి చంపాడు. అందరూ చూస్తుండగానే నడి రోడ్డుపై ఒక వ్యక్తిని దారుణంగా కత్తితో నరుకుతుంటే కొందరు కళ్లప్పగించి చూస్తుంటే మరికొందరు సెల్ఫోన్లో వీడియోలు తీశారు తప్ప అడ్డుకునే ప్రయత్నం చేయలేదు. రక్తపు మడుగులో పడి ఉన్న రషీద్ను పది నిమిషాల తర్వాత పోలీసు జీప్లో ఆసుపత్రికి తరలించినా ఫలితం లేకుండా పోయింది. హత్యకు పాల్పడిన జిలానీని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.